పట్టుకున్నాను.
వాడిని ఇంటికి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెడితే వాడికి కూడా
పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుందమ్మా.
ఉమ్.
నాకు ఇంకా పిల్లలు లేరు.
నాకు ఆమె నుంచి డైవర్స్ కావాలండి.
ఆ అబ్బాయి నేను కొంచెం క్లోజ్గా ఉంటున్నాము.
నీకేమన్నా బుద్ధుందా? ఆ బాబు వయసు ఏంది? నీకన్నా కొంచెం బుర్రుందా?
అసలు లేదు కదా, ఎన్ని ఇస్తే సుఖం?
ఎలా మాట్లాడుతున్నారు చూడండి, సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి ఇద్దరు వాళ్ళు.
నీకు
తిండి బట్ట డబ్బు బంగారు పెడితే దానివల్ల సుఖం వచ్చేద్దామా?
ఇప్పుడు నువ్వు కూడా ఒక మగాడివి, ఆయన ఒక మగాడు. నీకు కూడా అలాంటి పరిస్థితి వస్తే, నీకు పెళ్లి అయి ఉంటే, నీ భార్య అట్లా చేస్తే.
పక్కలోకి వెళ్ళినా చెయ్యి వేసినా ఏం చేసినా కదలటం మెదలటం.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to our show. నేటి సమాజం ఏమైపోతుందో, వావి వరుస లేకుండా ప్రవర్తిస్తున్నారు. అలాంటి ఒక కుటుంబం మన స్టూడియోకి విచ్చేసింది. వాళ్ళ సమస్య ఏంటో మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మహేంద్ర మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను లింగంపల్లి నుంచి వచ్చానండి.
లింగంపల్లి నుంచి వచ్చారు. అమ్మ నమస్తే, మీ పేరు?
లీలావతి.
లీలావతి. బాబు మీ పేరు?
రమేష్ మేడం.
సమస్య ఏంటండి?
నాకు ఆమె నుంచి డైవర్స్ కావాలండి.
ఎందుకు?
ఎందుకు అంటే ఆమె చెప్తుంది, అడగండి ఆమె.
ఏమైందమ్మా?
పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుందమ్మా. నాకు ఇంకా పిల్లలు లేరు. లేకపోతే మా ఆయనకి మధ్యలో యాక్సిడెంట్ అయ్యి సంవత్సరానికి కొంచెం పని పని చేయడు
ఎవరు డాక్టర్ చెప్పారా?
చెప్పారు.
చెప్పారా? ఆయన ఫస్ట్ నుంచి అట్లే ఉన్నాడా?
ఫస్ట్ నుంచి లేరమ్మా, యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి అట్లా ఉన్నారు.
అట్లా అయ్యారా? ఫస్ట్ మంచిగానే ఉన్నారా?
ఉన్నారు.
ఎప్పుడైంది యాక్సిడెంట్?
మొన్న రెండు సంవత్సరాలు
మీ పెళ్ళి ఐదు సంవత్సరాలు అవుతుంది.
అయింది.
అప్పటికి కాలేదా పిల్లలు?
లేదమ్మా.
లేదు.
అంటే మన
మరి డైవర్స్ ఆయన ఎందుకు అడుగుతున్నాడు?
అదే మా మేనల్లుడు మా ఇంట్లో ఉన్నాడమ్మా.
ఈ బాబా
బాబున్నాడు. ఆ అబ్బాయి నేను కొంచెం క్లోజ్గా ఉంటున్నాము.
క్లోజ్గా అంటే
అంటే కొంచెం అక్రమ సంబంధం కొంచెం ఉందమ్మా.
నీకేమన్నా బుద్ధుందా? ఆ బాబు వయసు ఏంది? నువ్వు మళ్ళీ సంబంధం అంటున్నావే, అర్థం కావట్లేదు. నీ బాబు నువ్వేం చేస్తుంటావు?
మరి ఇప్పుడు
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అవుతుంది మేడం.
నీకన్నా కొంచెం బుర్రుందా?
లే లేదు మేడం, మీ అత్త మేనత్తగానే వచ్చేసి.
చదువుతున్నావు కదా, బుద్ధి లేదా? ఆమె కూడా నీ తల్లి లాంటిదే కదా. మేనత్త అంటున్నావు, మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నావు, వాళ్ళ సహకారం తీసుకుంటూనే మళ్ళీ ఇవన్నీ చేస్తున్నావా?
ఎలా మాట్లాడుతున్నారు చూడండి, సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి ఇద్దరు వాళ్ళు.
నీకు
నీకు సిగ్గు లేదు.
ఆయనకి ఎందుకు సిగ్గు
నాకా?
నీకే లేదు సిగ్గు.
లేదంటున్నావమ్మా? ఫస్ట్ నీకు లేదు సిగ్గు.
లేదమ్మా.
చిన్న పిల్లాడు, వాడు వయసు ఏంటి, వాడు భవిష్యత్తు ఏమైతుంది, భవిష్యత్తు ఏమైతుంది కూడా ఆలోచించట్లేదా నువ్వు?
ఆ? నీ అవసరం నువ్వు చూసుకుంటే సరిపోతుందా? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నిన్నేమంటారు, వాడిని ఏమంటారు?
అంటారమ్మా. మరి ఆయన వల్ల నాకు ఉపయోగం లేదు కదా.
ఏది ఉపయోగం లేదు?
నాకు చూస్తే పిల్లల మీద ఉంది, పిల్లలు కావాలి.
నువ్వేం చేయట్లేదా?
నేను నెలకి ఎనభై వేలు సంపాదిస్తానండి.
మరి ఇంకేంటి?
ఆమెకు కావాల్సిన ప్రతి ఒక్కటి తీసుకొచ్చి పెడతాను నేను.
మరి ఇంకేం కావాలమ్మా?
పెడతాడమ్మా, అన్నీ పెడతా, ఊరుకో, అన్నీ పెడతా. అసలు లేనప్పుడు ఏంటమ్మా అన్నీ పెడితే నాకు పిల్లలు కావాలి కదమ్మా.
ఏది అసలు లేదు.
అన్న సంవత్సరానికి పని చేయడమ్మా.
పిల్లలంటే వెయిట్ చేయాలి, అవుతారు.
మరి పని చేయనప్పుడు మా మేనల్ని పట్టుకున్నానమ్మా.
వాడిని ఇంటికి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెడితే వాడికి కూడా నేను చదివిస్తున్నాను వాడిని, వాడికి కావాల్సినవన్నీ చూసి.
ఆ బాబు ఎన్ని ఒక ఆ బాబు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు మీ ఇంట్లో?
ఉంటున్నాడమ్మా రెండు సంవత్సరాలు.
ఈయనకి యాక్సిడెంట్ అయినప్పటి నుంచా, అంతకు ముందు నుంచేనా?
లేదమ్మా, అయినప్పటి నుంచి.
ఆయనకు అయిందని ఆ బాబుని తీసుకొచ్చుకున్నావా ఏంటి?
అవునమ్మా.
అంటే నాకు అట్లయితే తెచ్చుకుంటారా?
అట్లా తెచ్చుకుంటారా మరి?
తెచ్చుకుంటానంటే బాబు చదువుకోవడానికి వచ్చాడమ్మా. నాకు ఏం చేయను, గత్యంతరం లేక
వాడిని ఎవరు చదివిస్తున్నారు?
తన
ఆయన వల్ల మీరే ఇస్తున్నారు.
వాడికి కావాల్సిన ఎవరు ఇస్తున్నారు?
ఇస్తే అసలు లేదు కదా, ఎన్ని ఇస్తే సుఖం ఉంది.
నువ్వు చేసేది ఏంది? అసలు లేదంటే ముందు తెలియదా?
ముందు తెలుదా, ముందు బాగానే ఉన్నా, ముందు బాగానే ఉన్నాడా మేడం?
ఏ దేని వల్ల ఇట్లా అయిందనే తెలియదా నీకు? అట్లా అని నువ్వు ఇట్లా చేస్తావు.
నువ్వు కూడా ఒక నిమిషం, నువ్వు కూడా పరిస్థితి అర్థం చేసుకోవాలి కదా. తను ఫస్ట్ ఫస్ట్ నుంచి అట్లుంటే ఫస్ట్ నుంచి అట్లుంటే సమస్య.
మరి చేసుకుంటే నాకు పిల్లలు ఎలా పుడతారమ్మా?
మధ్యలో యాక్సిడెంట్ అయింది, కొంచెం ఓపికతో ఉండాలి, ట్రై చేయాలి, డాక్టర్ని సంప్రదించాలి, ఇంకొకరిని సంప్రదించాలి, ఇంకొకరిని ఇంకొకరి దగ్గర పోవాలి.
అసలు డాక్టర్ గారే సంప్రదించానమ్మా, లేదని చెప్తున్నారు కదా.
ఏంది లేదని చెప్తున్నారు?
లేదని చెప్తే ఐదు సంవత్సరాలు దాటిపోయిందమ్మా, ఇంక దాటిపోతే ఏం చేస్తాను?
మందులకు పరిష్కారం లేనిది ఏది ఉండదు. పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అంటున్నావు, పెళ్ళయ్యి ఐదు పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది అంటున్నావు.
ఆ పిల్లోడు ఉన్నాడు, బయటికి ఎక్కడికి వెళ్తాను? ఆ పిల్లోడితోనే పెట్టుకున్నాను మరి. ఆ పిల్లలు కావాలంటే పిల్లలు పుట్టే వదిలిపేస్తాను, అబ్బాయిని వదిలేస్తాను.
ఇప్పుడు నీకు బాగుందా? పిల్లలు అవుతారని నీకు చెప్పారా?
అవుతారంటాం చెప్పారు డాక్టర్ గారు చెప్పారు.
అవుతారా? ఖచ్చితంగా చెప్పిండ్రా? మరి ఆ బాబుతో రిలేషన్లో ఉండి ఎన్నేళ్ళు అవుతుంది?
చెప్పారు. అదే మా మొన్న నుంచి అన్నాలు అవ్వలేదమ్మా.
మరి ఎందుకు ప్రెగ్నెంట్ అవ్వాలి మరి?
అవుతారమ్మా మరి, ఆయన ఇలా గొడవలు పెడుతున్నాడు, ఆయన ఇడాకులు కావాలంటున్నాడమ్మా.
అదే మరి ఎందుకు మరి ఆయన నుంచి కూడా అవుతావమ్మా? అంత తొందరగా ఎందుకు పడ్డావు నువ్వు? ఆలోచించాలి కదా.
కాదమ్మా, ఆయన సుఖంలోకే డాక్టర్ చెప్పిన తర్వాతే ఈ బాబుని పట్టుకున్నాను.
డాక్టర్ గారు ఏం చెప్పారంటే మేడం, చిన్ అయింది అన్నారు.
మీకు యాక్సిడెంట్ వల్ల ప్రాబ్లం అయింది.
తర్వాత ఏమన్నారు? మీకు స్పెర్మ్ కౌంట్ ఇంక్రీజ్ అవుతుందని చెప్పారు. అంతసేపు కూడా ఓపిక పట్టలేకుండా ఉందామె.
మరా
అప్పుడు పదేళ్ళు అయిపోతుందమ్మా పుట్టరు పిల్లలు.
వైద్యంలో జరగనిది ఏది ఉండదు, కొంచెం నిదానంగా అవుతుంటాయి అన్ని. అంతేనం నీకు ఇంకొకరు కావాల్సి వచ్చిందా?
మరి ఆ పది సంవత్సరాలు ఇంకో ఐదు సంవత్సరాలు భర్త ఏది లేకుంటే సుఖం లేకుంటే ఎట్లా ఉంటానమ్మా?
ఏం సుఖం కావాలమ్మా నీకు? అన్ని తెచ్చి పెడుతున్నాడు, ఇంక అంతకంటే పెద్ద సుఖం ఏం కావాలి?
కాదండమ్మా, ఆడవాడి బాధ ఆడవాడి బాధ ఆడవాడికి అర్థమవుతుంది.
తిండి బట్ట అన్నీ ఉన్నాయి కదా. ఇంకా ఏంది ఆడవాళ్ళకి అర్థమవుతుంది? నీలా ఆలోచిస్తే ఇంకేం లేదు,
కాదమ్మా, తిండి బట్ట డబ్బు బంగారం పెడితే దానివల్ల సుఖం వచ్చేద్దమ్మా.
వచ్చేస్తుంది.
మరి రాత్రిపూట ఏ సుఖం ఉంటుందమ్మా?
ఎందుకు రాదు?
అవన్నీ బట్టలు వేసుకోవడం నాకు సుఖం వస్తుందమ్మా చెప్పండి.
నువ్వేం మాట్లాడుతున్నావమ్మా?
లేదమ్మా, మీరు ఆడవారు కనుక మరి మాట్లాడు.
అసలు అట్లాంటి విషయాలు మాట్లాడకూడదు. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చింది ఏ విషయానికి వచ్చినావో ఆ విషయమే మాట్లాడు.
మరి గొడవే
మేడం మేడం
సుఖం సుఖం అని మాట్లాడుతున్నావు ఇక్కడికి వచ్చి.
దానికి వచ్చింది కదా.
మేడం
నీలాంటి వల్ల మాలాంటి ఆడవాళ్ళని కూడా
నువ్వు మాట్లాడకు అసలు, నీ వల్ల
మేడం
విలువ లేకుండా చేస్తున్నారు చెప్పండి.
ప్రాబ్లం అదండి.
నాకు ఇవన్నీ వినదలుచుకోలేదు మేడం. నేను నాకు డైవర్స్ కావాలన్నప్పుడు
డైవర్స్ ఇవ్వను నేను.
ఆయన డైవర్స్ అడుగుతున్నాడు,
డైవర్స్ ఎందుకు ఇస్తాను? నా పిల్లలు పుట్టాక ఈ అబ్బాయిని వదిలేస్తాను. నీ వల్ల పిల్లలు పుట్టరు.
నువ్వేమంటావు బాబు? నువ్వైనా ఆలోచించాలి కదా. ఆయన ఇప్పుడు నువ్వు కూడా ఒక మగాడివి, ఆయన ఒక మగాడు.
లేదు మేడం,
నీకు కూడా అలాంటి పరిస్థితి వస్తే, నీకు పెళ్లి అయి ఉంటే, నీ భార్య అట్లా చేస్తే నువ్వు ఎట్లా బాధపడుతావు తెలీదా? అది నువ్వు ఆలోచించాలి కదా ఆయన గురించి.
లేదు మేడం, వచ్చేసి నైట్ వచ్చేసి మీద అనుకుని మీద అనుకుని మీద మీద పడుతుంది మేడం. వచ్చేసి మీద వస్తుంది.
చెప్పాలి, అత్త ఇది పద్ధతి కాదు, మీరేంది నేనేంది, నేనేదో ఉండనీకి వచ్చినా మామకు తెలిస్తే ఏమవుతుంది, మన ఫ్యామిలీ వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది, ఆ నా వయసు ఏంది నీ వయసు ఏంది, ఇది పద్ధతి కాదు అత్త అని చెప్పాలా. అక్కడికి వినకపోతే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, కానీ ఆమెతో కమిట్ అయిపోతావు అట్లా నువ్వు. ఇంకా చాలాసార్లు చెప్తే వెళ్ళిపోవాలి బాబు.
లేదు మేడం, చాలాసార్లు చెప్పాను మేడం, అలా లేదు మేడం, అలానే చేసింది. చాలాసార్లు చెప్పాను, చేసింది.
ఏమమ్మా ఆ బాబు వద్దంటే కూడా నువ్వు అట్లనే వెళ్ళినావా బాబు దగ్గరికి?
లేదమ్మా, నాకు మరి ఆయన వల్ల సుఖం లేదమ్మా. నాకేమో నాకు నైట్ పూట
సుఖం లేదు సుఖం లేదు అంటే ఏందమ్మా, నాకు అర్థం కావట్లేదు అసలు.
జీవితంలో ఇంకా అదొక్కటే ఉంటుందా మేడం?
అయితే నాకు కావాలమ్మా ఆయన.
జీవితం అదొకటేనా?
అదొకటే కాకపోతే ఇంకేముందమ్మా, నైట్ పూట అదొకటే కదా.
చాలా మంది మగ చాలా మంది మగవాళ్ళకి పక్షవాతం వచ్చి మూలకు పడితే భార్యను సేవలు చేస్తూ ఉన్నారు.
పగలైతే తింటా ఉంటాం, అన్నీ చేస్తాం.
అది భార్య అంటే, ఆడదంటే అది. ఆయనకి ఏదో ఏదో అయితలేదు, ఇంకా ఆయనకు ముందు ముందు భవిష్యత్తు ఉంది, పిల్లలు అవుతారని చెప్పారంట కదా
అవన్నీ తెలిసి ఉంటే ఇట్లా చేసేది కాదు మేడం ఆమె.
నువ్వు మాట్లాడుకో, అంత ఇదంతా నీ వల్లే వచ్చింది.
డాక్టర్స్. ఆ నీలా ఉంటే ప్రపంచంలో అందరు ఇలానేనా, ఇంకా వేరే వాళ్ళతో పెట్టుకుంటూనే ఉంటారా ఇంకా?
లేదమ్మా, నేను కావాలంటే ఆయన వద్దంటే పిల్లలు పుట్టే వదిలి పెడతా. పిల్లలు పుట్టినాక నేను ఆయనతో ఉంటాను, ఆయన ఈడాకులు ఇవ్వను.
ఇప్పుడు నీ ఎవరికో నువ్వు పిల్లల్ని కంటే నేను ఆ పిల్లలకి తండ్రి, నా ఆస్తి ఆ పిల్లలకి పోతాను, ఆయన ఎలా ఒప్పుకుంటాడో అర్థం కావట్లేదు.
ఎవరికో కాదమ్మా, ఎందుకు కొట్టినా కొట్టినా ఎందుకు నీకు నీకు బుద్ధి ఉందా అసలు?
ఏమైనా ఒప్పుకుంటున్నావా? అరే అరే అరే
నీ కొట్టినా ఎందుకు కొడుతున్నాడు?
అమ్మ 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 ఏమనుకుంటున్నావు?
కొట్టినాక అసలు నీ బుద్ధి జ్ఞానం ఉందా?
కూర్చో కూర్చో కూర్చో. అసలు ఏమనుకుంటున్నాను?
మరి ఎందుకు లేస్తున్నాడమ్మా?
ఆ స్టూడియో అనుకుంటున్నావా లేకపోతే చేపల వ్యాపారం అనుకుంటున్నావా కొట్టుకోవడానికి?
ప్రాబ్లం ఆయనలో పెట్టుకుని, ప్రాబ్లం అంతా ఆయనలో పెట్టుకుని నన్ను కొట్టినా కొడుతున్నాడు ఎందుకు?
తప్పంతా నీదే, ఆయనది కాదు. ఆయనకి ఏం చెప్పారు డాక్టర్? పూర్తిగా పనికి రావని చెప్పలేదు కదా, మెడిసిన్ వాడు ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పాడు. అప్పటి వరకు నువ్వు ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలమ్మా.
చెప్పారు, నాకు ఎవరంటున్నారమ్మా, నా వల్ల పుట్టరండి పిల్లలు.
తప్పు చేసింది నువ్వు. ఒకవేళ నిజంగా ఆయన దేనికి పనికి రాను అనుకుంటే ఆయన ఈ రోజు మమ్మల్ని సంప్రదించాడు, అర్థమవుతుందా? ఎందుకంటే తల దించుకుంటాడు. ఆయన చెప్పేది విను, ఆయన నుంచి కాదు అంటే ఆయన ఇక్కడికి రాడు, ఆయననే నోరు మూసుకొని కూర్చుంటాడు.
కాదమ్మా, నాకు ఆయన వల్ల పుట్టరని చెప్తున్నారు డాక్టర్లు. చూసారా, మళ్ళీ కొట్టినా కొట్టినాడు లోపమంతా పెట్టుకుని.
మరి తప్పు నీది కదా, అలా చేయడమే తప్పు.
తప్పు నాది ఎందుకైందమ్మా? ఆయన అలా ఉండడం వల్లే నేను ఈ అబ్బాయిని పట్టుకున్నాను.
ఆయన ముందన్నే ఆయన సంపాదించింది తింటూ నీ వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటూ ఆయన ముందన్నే ఇలా చేస్తే ఏ మగాడికైనా రోషం వస్తుంది, పౌరుషం వస్తుంది.
అలా గడ్డి పెట్టండి మేడం నాకు.
మరి రోషం వస్తే దేనికి దేనికి సుఖమమ్మా?
దేనికంటే ఓపిక పట్టాలమ్మా. ఒకవేళ నీకు కూడా యాక్సిడెంట్ అయి నువ్వు పనికి రాకుండా అయితే ఆయన వేరే అమ్మాయిని తీసుకొచ్చి పెట్టుకుంటే ఎట్లా ఉంటుంటివి నువ్వు?
నాకు
ఆ చెప్పు, ఎట్లా ఉంటుంటివి నువ్వు?
కాదమ్మా, అదంతా లేదు.
ఏమంటుంటివి నువ్వు?
ఇప్పుడు నాకు పిల్లలు కావాలి, ఆయన వల్ల నాకు పుట్టరు.
ఆయన ఆహా నువ్వు కూడా అదే పరిస్థితిలో ఉంటే ఆయన కూడా పిల్లలు కావాలంటే అప్పుడు పరిస్థితి ఏంటి? నువ్వు ఒప్పుకుంటుంటివే చెప్పు.
మరి నేను ఏం చేయాలమ్మా ఇప్పుడు?
ఓపిక పట్టాలమ్మా. డాక్టర్ పూర్తిగా మెడిసిన్ వాడితే ఉంటది అని చెప్పాడు కదా.
ఎన్నాళ్ళు పట్టినమ్మా, మరి ఉప్పు కారం తింటున్నాను కదా.
మీరేమంటున్నారు?
ఆమె మాట్లాడే పద్ధతి నాకు నచ్చట్లేదు మేడం. నేను ఆమెకి ఏం కావాలంటే అది ప్రతి ఒక్కటి, ఇంటికి కావాల్సింది, ఒంటికి కావాల్సింది, ఆ ఇది లేదు అనకుండా తీసుకొచ్చి పెడితే ఆమె ఇప్పుడు ఈ ఇంత నిర్వాహకం చేస్తుంది ఆమె.
వాటి వల్ల నాకు కూర అట్లా సుఖం లేదు నాకు.
ఏమమ్మా పదే సుఖం సుఖం అంటున్నావు?
నాకు మనక్షోభ చాలా పెడుతుంది ఆమె. ఆ వల్ల నేను మానసికంగా చాలా కుంగిపోయి ఉన్నా నేను.
నువ్వు పెట్టింది నువ్వు పెట్టిదో
నాకు డైవర్స్ కావాలి మేడం ఆమెతో.
ఆయన డైవర్స్ అడుగుతున్నాడు.
నేను ఇవ్వనమ్మా మేడం, నేను ఇవ్వను.
నువ్వేమంటావు బాబు? మరి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావు?
ఎందుకు ఇస్తాను నేను?
నీ వల్ల వాళ్ళిద్దరి భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఈ రోజు నీ అవసరానికి నువ్వు ఉన్నావు, నీ చదువులకి నీ ఎంజాయ్మెంట్కు డబ్బులు ఇస్తుందని చెప్పేసి ఉన్నావు. నీ అవసరం తీసుకొని నువ్వు పోతావు. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటి? ఆమె ఏజ్ అయిపోతుంది, ఆమెను ఎవరు చూసుకుంటాడు ఆయన వదిలేస్తే? చెప్పు.
లేదు మేడం, మీరే చెప్పాలి. చాలాసార్లు ముద్దులు పెట్టేది నేను కామన్
ఏది పెట్టింది, అది పెట్టింది, ఇది పెట్టింది, చదువుతున్న బుద్ధి లేదా?
లేదు వద్దా వద్దని చెప్పినా కూడా వినలేదు మేడం.
ఇది పద్ధతి కాదత్తమ్మా, మన ఫ్యామిలీకి తెలిస్తే ఏమైందని చెప్పాలా? చదువుతున్నావు, మళ్ళీ ఏం చదువుతున్నావు నువ్వు?
Second year madam.
Second year చదువుతున్నావు, ఇంత బుర్ర ఉంది కదా, అన్ని రకాల ఆలోచనలు చేస్తావు కదా, చిన్నపిల్లవే కాదుగా.
Second year
వాడు వారం వారం పాకెట్ మనీ అడిగితే వాడికి నేను ఆమె కూడా చెప్పకుండా నేను వాడికి కొట్టేవాడిని మేడం వాడికి.
నీది పద్ధతి కాదు అసలు, కరెక్టే కాదు నువ్వు అసలు. నీకంటే బయట బర్రెలు అవి కాసేపడన్నా ఇంత బుర్ర ఉంటుంది వాడికి, ఏ వరుసతో ఎలా ఉండాలో ఎట్లా ఉండాలనేది. నువ్వు చదువుతున్నా అని చెప్తున్నావు, మళ్ళీ సిగ్గు లేదు కొంచెం కూడా.
లేదు లేదు మేడం,
ఆ తెలివి ఉంటే ఇట్లాంటి పనులు చేయడు మేడం వాడు. వాడిని వాడిని ఇంకా నాకు
ఎంతసేపు డబ్బులు కొట్టాను, అది కొట్టాను, ఇది కొన్నాను, అది పెట్టానంటావు, లక్షలు జీతం తెచ్చేస్తున్నానంటున్నా. మరి రాత్రులు ఏం చేస్తారు? ఆ సుఖం ఉందా నీతో?
మాటకి రాత్రి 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 అంటావేందమ్మా?
చెప్పు.
చూడండి మేడం ఆమె ఎట్లా
అసలు నువ్వేం
ఆ కారణం వల్లే కదా అబ్బాయిని పట్టుకున్నాను.
మాట్లాడుతుందో.
మాట్లాడుతున్నావు అసలు?
కాదు మేడం, అదే కారణంతో కదా డబ్బులు కొట్టాను, బంగారు పెట్టాను.
ఒక నిమిషం ఆగు. నువ్వు పిల్లల కోసం ఆ అబ్బాయితో పెట్టుకున్నావా లేకపోతే సుఖం కోసం పెట్టుకున్నావా?
పిల్లల కోసమే పెట్టుకున్నాను మేడం, పిల్లల కోసమే, పిల్లల కోసమే.
ఇది చెప్పు ఫస్ట్. నువ్వు పిల్లల కోసం అంటలేవు, నాకు నాకు సుఖం కావాలి సుఖం కావాలి అంటున్నావు తప్పించి పిల్లలు కావాలి మేడం అని ఒక్కసారి ఎమోషనల్ లేదు నీ మొహంలో, బాధనే లేదు అసలు పిల్లల గురించి.
అవునమ్మా, ఆ సుఖం అంటేనే పిల్లలు పుడతారు కదా, పిల్లలు కావాలనే పెట్టుకున్నాను మేడం. ఎందుకు లేదమ్మా
ఎప్పుడు చూస్తే నాకు సుఖం సుఖం అంటున్నావు, ఏం సుఖం అమ్మా నీకు? ఏం కావాలి?
సుఖం అంటే పిల్లలు, దానివల్ల నాకు పిల్లలు కావాలి.
పిల్లలు అవుతారు, అయినా కాదని చెప్పారా?
ఇంకా ఎవరంటమ్మా, ఆయనకి యాక్సిడెంట్లో ప్రాబ్లం
చెప్పారండి మీరు మెడిసిన్
ఎవరని చెప్ ఎవరు
అయిపోయిందంట.
వాడితే ఇంప్రూవ్ అవుతుంది అన్నారు కదా, మరి ఇంకేమి?
ఎవరు అని చె- అవును మేడం, అవును. డాక్టర్ కన్ఫర్మ్ చేయలేదు మేడం.
కన్ఫర్మ్ చేసే రావదన్నాకే అబ్బాయిని పట్టుకున్నాను.
దానికి సంబంధించిన ఉన్నాయా రిపోర్ట్స్ ఉన్నాయా మీ దగ్గర?
అసలు ఆమె ఏం చదువుకుంది మేడం? ఆమె రిపోర్ట్స్ ఉన్నాయి మేడం, కావాలంటే తీసుకొస్తాను నేను.
మరి
ఏ రిపోర్ట్ తెస్తాను నువ్వు?
మరి ఇంకేం కావాలమ్మా?
రిపోర్ట్ రిపోర్ట్ ఏం తేవసరం లేదు. పిల్లలు పుట్టేదాకా అబ్బాయితో ఉంటాను, అబ్బాయిని కావాలంటే తర్వాత వదిలేస్తాను అంతే.
చెంప పగులితే ఎక్కువ మాట్లాడితే నువ్వు పెద్దవాళ్ళని కూడా చూడను అసలు నేను.
కాదమ్మా, చెప్పాలని ఎందుకు మరి?
ఏంది కాదమ్మా నువ్వు నోరు మూసుకో, ఎక్కువ మాట్లాడకు నువ్వు.
అతని వల్ల నాకు సుఖం లేదంటుంటే మీరే అట్లా మాట్లాడితే ఎలాగమ్మా?
మళ్ళీ ఎప్పుడు చిన్న సుఖం సుఖం అంటున్నావు. ఒకవేళ నీ నీకు ఆ పరిస్థితి వచ్చి నీకు యాక్సిడెంట్ అయ్యి కాలు చేయి ఇరిగి నువ్వు కూడా సంసారానికి పనికి రాకుండా ఉంటే ఆయన ఏం చేసేవాడు? ఆయన కూడా ఒక అమ్మాయిని తెచ్చుకొని పెట్టుకుని నాకు పిల్లల కోసం అంటే నీ లైఫ్ ఏమయ్యేది చెప్పు.
ఎందుకు తెచ్చుకుంటారమ్మా, అలా ఎందుకు తెచ్చుకుంటారు?
మేడం పిల్లలే కావాలంటే లోకంలో ఎన్ని అనాథాశ్రమాలు ఉన్నాయి మేడం.
ఆ పిల్లలే కావాలంటే ఆయన చెప్పినట్టు ఉంది కదా, ఆశ్రమాలు ఉన్న ఎవరో ఒకరిని తీసుకో, దత్తత పెట్టుకో.
ఆ డబ్బులు లేవా? మస్తున్నాయి, నెలకి ఎనభై వేలు ఇస్తున్నాడు కదా, ఇంకేమి? ఒక అమ్మాయినో అబ్బాయినో తీసి పెట్టుకో.
అంటే ఈ నైట్ నైట్ సుఖం ఇంకేం వద్దామా నాకు?
ఏదో ఇప్పటిదాకా పిల్లలు అంటే ఇప్పుడు మళ్ళీ సుఖం అంటున్నావు. అసలు నువ్వు ఆడదానివేనా?
నాకు అదే ఏం వద్దామా నాకు?
అసలు ఏమన్నా నేను, నాకు అసలు అర్థం కావట్లేదు.
నేను ఆడదాన్నే అమ్మా, ఆడదాని కానీ నాకు సుఖం కావాలి కదా. నైట్ పూట అతను ప- పక్కలోకి వెళ్ళినా చెయ్యి వేసినా ఏం చేసినా కదలడం మెదలడం
ఇంకా నోరు మూయమ్మా, నువ్వు ఎక్కువ మాట్లాడు. ఆయన డైవర్స్ అడుగుతున్నాడు, ఆయన డైవర్స్ అడుగుతున్నాడు.
లేదమ్మా, మరి చెప్పుకోవాలి కదా.
నీ సుఖం గురించి పక్కకు పెట్టు.
నేను డైవర్స్ ఇవ్వనమ్మా, నేను డైవర్స్ ఇవ్వను.
నీలాంటి ఆడదంతో మాట్లాడి వేసి చెప్పడం వేసి.
నాకు ఆయన కావాలి, నేను డై డైవర్స్ ఇవ్వను.
నీలాంటి వాళ్ళని తీసుకొచ్చి చూడు మా స్టూడియో వాళ్ళని అనాలి, వాళ్ళ వాళ్ళని అనాలి.
ఏమి చేయలేదు అంటుంది, మళ్ళీ నాకు ఆయన కావాలంటది.
నిజంగా చెప్తున్నా.
ఏమని అర్థం ఉందా కదా
ఏం అదే ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదు.
కా- నాకు కావాలమ్మా, వదిలిపెట్టను.
ఆయన కావాలి అంటావు, పిల్లలు అంటావు, సుఖము అంటావు, ఏందంటావు నాకు అర్థం కావట్లేదు.
ఆ, ఏమి చేయడు, మీద పడినా ఏమి చేయలేడు. అందుచేత అబ్బాయిని పట్టుకున్నాను, పిల్లలు పుట్టే వదిలేస్తాను అంతవరకే. ఆయనకి నేను డైవర్స్ ఇవ్వను.
నేనైతే యాక్సెప్ట్ చేయను మేడం. నేను నాకు అసలు
నేను చేయకపోయినా డైవర్స్ ఇవ్వను మేడం.
నువ్వు అటు ఇటు కాకుండా మాట్లాడుతున్నావు, మా ముందరనే మూడు రకాలుగా మాట్లాడుతున్నావు.
లేదమ్మా, కరెక్ట్గానే మాట్లాడుతున్నాను.
నేను ఏమన్నా అర్థం కావట్లేదు. ఎక్కువ మాట్లాడితే మెడబట్టి బయటికి దొబ్బితే నేను అసలు ఏం ఆన్సర్ కూడా ఇవ్వను.
నేను మంచిగానే మాట్లాడుతున్నానమ్మా, నాకున్న బాధ చెప్పుకుంటున్నాను.
ఇంకా మీకు సమస్యను కూడా పరిష్కరించకుండా దొబ్బి పడేస్తా.
లేదమ్మా, నేను మంచిగానే చెప్పుకుంటున్నాను, నా కష్టాలు నేను చెప్పుకుంటున్నాను.
ఏం చెప్తున్నావు? ఇప్పుడే అంటున్నావు, రెండు మాటలు మాట్లాడుతున్నావు. సంసారం కావాలి అంటావు, సుఖము లేదంటావు, పిల్లలు అంటావు, డబ్బు అంటావు, ఆయన కావాలి అంటావు, అన్ని కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తాయి?
రెండు మాటలు కాదమ్మా. ఆ, ఏమొద్దు, డబ్బు కావాలా నీకు, జీతం ఇస్తున్నాడు డబ్బు కావాలా అంటారు.
చూడమ్మా, మనిషి అన్నాక అన్నిట్లో ఏదో ఒకటి అడ్జస్ట్ అవ్వాలి. ఎవ్వరు అన్నిటికన్నా ఎవరికి ఉండదు సుఖం. డబ్బు లేకపోతే సుఖం ఉంటుంది, సుఖం లేకపోతే డబ్బు ఉంటుంది.
కాకపోయినా అమ్మా, నేను పిల్లలు పుట్టే వరకైనా ఆయనతో ఉంటాను, తర్వాత కావాలంటే వదులుతాను.
నీకు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు డబ్బు ఉంది,
డైవర్స్ అయితే ఇవ్వను,
మేడం కావాలంటే వాడిని ఇంట్లో నుంచి పంపించేయమనండి. నేను నేనేమి ఇంకేం మాట్లాడాను.
కాంప్రమైజ్ అవుతావు.
ఇంకా నేను నాకు వేరే ఆప్షన్, నాకు ఆమె ఇది చేయనంటుంది, ఆమె డివోర్స్ డైవర్స్ ఇవ్వనంటుంది ఆమె. నాకు వాడి ఇంట్లో ఉండకూడదు.
మరి ఆ బాబుతో ఇంకో ఆ బాబుని వాళ్ళ ఇంటికి పంపించేస్తావా?
డైవర్స్ ఇవ్వను, పంపించను. పిల్లలు పుట్టే వరకు నాతో ఉంటాను.
అదేంటమ్మా మనిషివేనా? చెంప పగులుది అసలు ఆడదానివేనా నువ్వు?
ఉంటానమ్మా.
నీలాంటి ఆడవాళ్ళ వల్ల బయట ఆడవాళ్ళకి మర్యాద లేకుండా పోతుంది.
కాదమ్మా, మరి
ఆయన ఇప్పటికీ కాంప్రమైజ్ అయ్యిండు, నువ్వు తప్పు చేసినా కాంప్రమైజ్ అయ్యిండు మంచి.
అవుతున్నారమ్మా, మరి పెళ్ళి వెళ్ళిపోతున్నారు, పిల్లలు ఎలా పడతారు?
ఆ బాబుని పంపిస్తే నీకు డైవర్స్ ఏనంటున్నాడు కదా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉండొచ్చు కదా నువ్వు.
నేను లేదమ్మా, ఈ పిల్లలు పుట్టే వరకు నాతో ఉంటాడు ఆయన.
బా వీళ్ళకి మేము ఏం చెప్పాలో అర్థం కావట్లేదు
మిషన్ ఎక్కడ ఉంటే మిషన్ పంపించండి మేడం, పక్కన పెడితే సరిపోతుంది ఆమెకి, నడిచిపోతుంది ఆమెకి.
ఏం అవసరం లేదు, అంతా నీ వల్ల వచ్చింది ఇదంతా. నీలో ఏమీ లేక కదా
అసలు.
నీ బుద్ధి నీ తలకాయ
పరిష్కారం కాదు,
ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది.
వల్లనే ఇదంతా వస్తుంది.
మీలాంటి తలకాయ లేని వాళ్ళని తెచ్చాయి మా ముందర పెట్టారు చూడు, పరిష్కారం లేక ఎట్లా చెప్పాలో మాకు కూడా బుర్ర పనిచేయట్లేదు.
ఆ, మరి నాకున్న బాధలు తను చెప్తున్నాడమ్మా, మరి నేను చెప్పాలి కదా.
అట్లాంటి పని అట్లా మాట్లాడుతున్నాను, మాకి బుర్ర పని చేయట్లేదు, ఏం చెప్పాలి అసలు? ఈ నువ్వేమంటున్నావు బాబు చెప్పు ఇప్పుడు, వీళ్ళిద్దరు తిన్నావు కదా, నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
ఆ,
లేదు మేడం, వాళ్ళ ఇష్టం మేడం. ఇక వీళ్ళేం
ఇష్టమేందిరా, నువ్వు వెళ్ళిపోను ఇక్కడ నుంచి, ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోను.
బుద్ధుందా నీకు? ఇప్పటికైనా మీ మామయ్య కొంచెమైనా సారీ చెప్పి, లేదు మామయ్య ఇది ఇట్లా అయింది, ఏదో ఇంకా తెలియకుండా వయసులో ఉన్నాను, అసలు కనీసం అదైనా చెప్తున్నావా? ఏమైనా మాట్లాడుతున్నావా నువ్వు? నాకేం తెలియదు అన్నట్టు కూర్చున్నావు అంతే, అంతే పెట్టేసిన వాళ్ళ మధ్యలో చిచ్చు పెట్టేసి కూర్చున్నావు.
లేదు మేడం, నేను అలా అలా ఏం చేయలేను.
ఏది చేయలేదు, అన్ని చేసినా అంటుంది.
లేదు మేడం, మేనత్ అత్త అత్త మేనత్త వచ్చేసి డే రోజు వచ్చేసి మీద మీకు డబ్బులు ఇస్తారు అది అనేసి.
డబ్బులు ఇస్తుందా అనింది. మీ ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదా నీకు?
సార్ మేడం, ఇక వచ్చేసి ముగ్గురు.
మరి మీ ఇంట్లో వాళ్ళు ఇస్తారు. మా అత్త
మేడం కావాలంటే వాడిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనండి. వాడికి చదువు కావాల్సింది నేను ఇంటికి పంపిస్తాను. నేను
నీకు ప్యాకెట్ మనీ ఇస్తా అంటున్నాడు, నువ్వు నువ్వు వెళ్ళిపో అంటున్నాడు, మరేమంటావు?
వాడికి కావాల్సిన వాడు చదువుకు కావాల్సింది మొత్తం నేను చూసుకుంటాను. ఇంట్లో మాత్రం ఉండకూడదు వాడు.
మరేమంటావు?
ఓకే మేడం, వాళ్ళ ఇష్టం మేడం.
నువ్వేమంటావమ్మా?
నాకు పిల్లలు పుట్టే వరకు ఉంచుకుంటాను మా అబ్బాయి.
దేవుడా, ఏం మాట్లాడుతున్నావమ్మా? నీకు ఎట్లా చెప్పాలో నాకు అస్సలు అర్థం అయితలేదు నీకు.
లేదమ్మా, మా అబ్బాయి ఎలాడమ్మా ఉంటాడు. పిల్లలు పుట్టే వరకు ఉండని మన ఇంట్లో.
నువ్వు కూడా వెళ్ళిపో, అవసరం లేదు నాకు, వెళ్ళిపో.
నేను ఎందుకు వెళ్ళిపోతాను? నిన్ను వదిలిపెట్టి నేను
నీకు పిల్లలు
మేడం.
ఉన్నాను.
కావాలంటే దత్తత తీసుకోమ్మా. బయట సమాజంలో మస్తు మంది అనాథ పిల్లలు ఉన్నారు, తీసుకోవచ్చు కదా. ఆ వాడికి కూడా పిల్లలు పుడతారని రూల్ ఉందా నీకు? ఒకవేళ వాడికి పుట్టకపోతే ఇంకొన్ని తీసుకొచ్చి పెట్టుకుంటావా చెప్పు?
మేడం మీరే చెప్పండి పరిష్కారం లాస్ట్గా ఎంత చేయాలి
పరిష్కారం నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఈయనకి లేదని ఆయన నువ్వు, ఆయన కూడా కాకపోతే చెప్పు, అప్పుడు ఇంకొకరిని తీసుకొచ్చి పెట్టుకుంటావా? ఇట్లనే ఇట్లనే మారుస్తుంటావా? ఇంకా పిల్లల వంకేస్తావు కావాలంటావా?
సరే అమ్మా, ఇన్ని మాటలు మీరు అంటున్నారు కనుక మేడం నాకు చెప్పండి ఏదో పరిష్కారం. నాకు పిల్లలు కావాలి.
ఆయన ఏమంటున్నాడు, పిల్లలు ఎవరినైనా దత్తత తీసుకో, ఆయనకు కూడా ఇష్టమే, మీకు పిల్లలు కాదనేది ఏం లేదు, మందులు వాడుతున్నారు, ఇంప్రూవ్ అవుతుంది, పిల్లలు అవుతారని చెప్పారు. అర్థమైందా? అప్పటి వరకు నీకు పిల్లలకు ఈ మోజు ఉంది, పిల్లల మీద ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తీసుకో, దత్తత తీసుకో ఎక్కడైనా. ఆ బాబుని ఇంట్లో నుంచి పంపించేసి ఆ బాబుకు ప్యాకెట్ మనీ, ఆ బాబుకు తగ్గ అవసరాలు ఈయన చూసుకుంటాను అంటున్నాడు. నువ్వు ఆయనతో కాంప్రమైజ్ అయ్యి ఉండు, తప్పు చేయకు, ఇక మీద ఎలాంటి మిస్టేక్ చేయకూడదు.
మరి ఆయన కూడా చెప్పండి మేడం.
అర్థమవుతుందే? నాకు పిల్లలు కావాలి, నాకు సుఖం కావాలని వదిలేసాయి. సుఖం కాదు, ఆయన చూసుకో. ఈ రోజు వయసు ఉంది, రేపు వయసు అయిపోయిన తర్వాత ఏ ఏముంటుంది? ఏముండదు. నువ్వు బాగున్నంత వరకు ఎవడైనా వచ్చేది. ఆయనతో నీది మొత్తం పోయింది అనుకో, ఏముండదు, ఎవడు రాడప్పుడు. అప్పుడు నేను ఎవరు చూసుకుంటాడు? ఒక్క మొగుడు మాత్రమే, బయటవాడు కాదు కదా. తెచ్చుకో. సుఖం సుఖం అంటున్నావు, ఆ తర్వాత నీకు తెలుస్తుంది ఆ సుఖం వల్ల ఏం కోల్పోయినా అనేది. అర్థమవుతుందే? ప్రపంచంలో పిల్లలు మీరేమంటున్నారబ్బా లాస్ట్ చెప్పండి.
అదే మీరే చెప్పండి మరి ఆయన గారికి.
ఏం లేదు మేడం, వాడిని అయితే ఇంట్లో నుంచి పంపించేసేయండి. వాడికి కావాల్సింది నేను చూసుకుంటాను. చదువు వరకు వాడికి, ఖర్చుల వరకు నేను ఖర్చుల నిమిత్తం నేను పంపిస్తాను, నేను చూసుకుంటాను. ఆమె వాడిని పంపించేసి ఆమె మంచి పద్ధతిగా ఉంటానంటే నేను డైవర్స్ గురించి మాట్లాడను, చూసుకుంటాను. డాక్టర్ కూడా ఏమన్నారు, కొంచెం టైం పడుతుంది, ఓపిక పట్టండి, పేషెన్స్ అనేది ఇంపార్టెంట్ మేడం. అది లేకపోతే నేనేం చేయలేను.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా ఆమె,
ఇప్పుడు నా వల్ల అయినప్పుడు, ఇప్పుడు నాకు అయింది, దానికి కారణం నేను కాదు కదా. అనుకోని పరిస్థితుల్లో అది జరిగింది, దానికి కారణం నీ వల్ల నువ్వేం చేయలేదంటే అది కరెక్ట్ కాదు కదా అది.
అదే చెప్తున్నా ఆమె. అదే
ఇప్పుడు ఏది కాదు అనుకున్నప్పుడు వెళ్దాం, అది అనుకున్నట్లుగానే అనాథాశ్రమంకి వెళ్ళి పిల్లల్ని అడాప్ట్ చేసుకుంటాం.
ఏది కాదు అనుకున్నప్పుడు కాదు, ఆమెకు కూడా కొంచెం ఉంటది పిల్లల మీద ఆలోచన.
ఆమెకి నేను అందుకనే చెప్తున్నాను మేడం, నేను
మీకు ఎప్పుడు అవుతుంది అనేది అది మన చేతిలో ఏం లేదు. డాక్టర్ చెప్పింది కూడా ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు.
దేవుని
అప్పటి వరకు ఎవరైనా దత్తత తీసుకోండి, ఓకేనా? ఏమంటావు అమ్మా?
సరే మేడం, మీరు ఎలా చెప్తే అలాగే ఉంటాను. ఆయన చెప్పినట్టు చేస్తాను.
ఓకే బాబు, నువ్వు వెళ్ళిపో, నీకు ప్రతి అవసరం ఆయన చూసుకుంటాడు. నువ్వు ఇంకొకసారి ఎలాంటి తప్పులు చేయొద్దు, అర్థమైందా? తనకు నచ్చినట్టుండు, తను నీకు నచ్చినట్టు ఉంటాడు. దత్తత తీసుకోండి, అన్ని హ్యాపీ, ఓకేనా? వద్దు ఇవన్నీ వద్దు వద్దు వద్దు.
Okay
నువ్వేమంటావు బాబు, వెళ్ళిపోతావు కదా? నువ్వు కూడా ఇంకొకసారి ఆలోచించు, బుద్ధి తెచ్చుకో.
okay okay
నీ వయసు ఏంటి ఇప్పుడు?
సరే.
నీ వయసులో ఉండాల్సింది చదువు, ఫ్యూచర్ ఇంకేంటి అనేది అర్థమవుతుందా?
సరే.
ఇప్పుడు ఇట్లాంటి తప్పు అడిగేస్తే భవిష్యత్తు నీకు ఉండదు. అర్థమైందా?
సరే.
ఓకే అండి, చూసారుగా ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ ఒక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.